నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. కొంతసేపు దేవుని వాక్యాన్ని విందాము. దేవుని వాక్యం వినుట ద్వారా మన మీద ఉన్న సాతాను శక్తులు అన్నీ తొలగిపోతాయి. దేవుడు ఎంత బలవంతుడో, దేవుడు ఎంత శక్తివంతుడో మనకు తెలుస్తుంది. కాబట్టి లోకంలో మనం దేవుని మీద ఆనుకొనుటకు మనకు అన్ని విషయంలో సహాయపడుతుంది. కనుక నీవు నేను కూడా దేవుణ్ణి మనం అనుసరించే వారంగా ఉండాలి. దేవుని వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 33వ వచనము. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును, నీతిమంతుల నివాసమును ఆయన ఆశీర్వదించును. చాలు. కాబట్టి నీతిమంతుల నివాసమును యెహోవా ఆశీర్వదించును. కాబట్టి నీతిమంతుల్ని మన ప్రభు ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. నీతిమంతులకి భూలోకంలో ఆశీర్వాదము, ఈ భూలోకం విడిచిపెట్టి పరలోకం వెళ్ళినప్పుడు పరలోకములో ఆశీర్వాదము. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. నీతిమంతుల నివాస స్థలమును దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకంలోనికి పంపించి మనల్ని నీతిమంతులుగా చేస్తూ వచ్చాడు, మనల్ని పరిశుద్ధులుగా చేస్తూ వచ్చాడు. కాబట్టి నీతిమంతులుగా చేసి ఇప్పుడు మనల్ని ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. కాబట్టి మనం నీతిమంతులుగా మార్చబడితేనే కానీ మనము దేవుని చేత ఆశీర్వదించబడం. కాబట్టి నీతిమంతుల నివాస స్థలములను ఆయన ఆశీర్వదించును. కాబట్టి నీతిమంతులకి ఈ భూలోకంలో ఆశీర్వాదము, ఈ భూలోక యాత్ర పూర్తయిన తర్వాత పరలోకములో ఆశీర్వాదము. కాబట్టి యేసు దేవుడు మనల్ని నీతిమంతులుగా చేయుట కొరకే ఈ లోకానికి వచ్చాడు. చూడండి, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 13వ వచనం.
యెషయా గ్రంథము 55వ అధ్యాయము 13వ వచనం. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములను మొలుచును, దురదగొండ్ల చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. అవి యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును. చాలు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, ముళ్ళ చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును అంటుంది. దురదగుండ్ల చెట్లకు బదులుగా గుంజి వృక్షములు మొలుచును. అవి యెహోవాకి ఖ్యాతిగాను కొట్టివేయబడని ఖ్యాతిగాను ఉండును అని రాయబడుతుంది. కాబట్టి మనం ఒకప్పుడు ముళ్ళ చెట్లు వలె ఉంటూ వచ్చాం, ముళ్ళ చెట్లు వలె ఉంటూ వచ్చాం. అలాంటి మనల్ని దేవుడు ఎలా చేస్తూ వచ్చాడు? దేవదారు వృక్షం వలె చేస్తూ వచ్చాడు. ఒకప్పుడు దురదగుండ్ల చెట్ల వలె మనం ఉంటూ వచ్చాం. ఈనాడు గుంజి చెట్ల వలె చేస్తూ వచ్చాడు. యెహోవాకి ఖ్యాతిగాను కొట్టివేయబడని ఖ్యాతిగాను మనల్ని చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి ముళ్ళ చెట్లు ఎందుకు పనికిరాని చెట్లు, దురదగుండ చెట్లు ఎందుకు పనికిరాని చెట్లు. కాబట్టి ముళ్ళ చెట్లని ఎందుకు పనికిరావు, దురదగుండ చెట్లు ఎందుకు పనికిరావు. అయితే దేవదారు వృక్షంలో విలువ కలిగినవే, గుంజి చెట్లు విలువ కలిగినవే. అంటే మనల్ని విలువ కలిగిన వారుగా చేయుట కొరకై, మనల్ని విలువైన వారుగా చేయుట కొరకై యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వస్తూ వచ్చాడు. మనకి మన పితరులకి యేసుక్రీస్తు ప్రభువారిలో ఎన్నో దీవెనలు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఒకప్పుడు ముళ్ళ చెట్లు వలె ఎందుకు పనికిరాని వారుగా మనము మన పితరులు ఉంటూ వచ్చాం. తర్వాత దురదగుండ్ల చెట్లు వలె ఉంటూ వచ్చాం. దురదగుండ్ల చెట్లు తెలుసు కదా, అవి అంటుకుంటే మనకు దురద పెడుతుంటాయి. ఆ ఆకు తలిగినా, ఆ చెట్టుకు మనం తలిగినా, ఆ చెట్టు మనకు తలిగినా ఒళ్ళంతా దురద పెడుతుంది. అలాంటిది ముళ్ళ చెట్లు తెలుసు కదా, వాటి కింద నడిస్తే ముళ్ళు కుచ్చుకుంటే సెప్టిక్ అవుతుంది.
కాబట్టి మనం ఒకప్పుడు ముళ్ళ చెట్ల వలె ఉంటూ వచ్చాం, దురదగుండ చెట్లు వలె ఉంటూ వచ్చాం మనము మన పితరులు. అలాంటి మనల్ని ప్రభువు రక్షించి రక్షణ అనుభవించి దేవదారు వృక్షం వలన మనల్ని చేస్తూ వచ్చాడు. గొంజి చెట్లు వలె మనల్ని చేస్తూ వచ్చాడు. దేవదారు చెట్లు, గొంజి చెట్లు ఎంతో విలువైనవి, ఎంతో రమ్యమైనవి, ఎంతో ఖ్యాతి కలిగినది. ఈనాడు మనల్ని విలువ కలిగిన వారుగాను, యేసు క్రీస్తు ప్రభువారిలో ఆశీర్వదించబడిన వారుగాను మనల్ని చేస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు నీతిమంతుల నివాస స్థలముని ఆయన ఆశీర్వదించును. మనం నీతిమంతులుగా చేయబడాలి, తర్వాత దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుకనే తన సొంత కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి పంపించి ఆయన రక్తంలో మన జన్మ కర్మ పాపములు కడిగి మనల్ని నీతిమంతులుగా చేస్తూ వచ్చాడు. ఒకప్పుడు మనము ఎలాగున్నాము? ముళ్ళ తుప్పల వలె ఉన్నాం. తర్వాత దురదగొండ్ల చెట్ల వలె ఉన్నాము. అలాంటి జీవితాలు యేసు క్రీస్తు ప్రభువారిలో దేవదారు వృక్షం వలె మారుతూ వచ్చాం, గొంజు చెట్లుగా మారుతూ వచ్చాం. విలువ కలిగిన వారుగా, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, యథార్థవంతులుగా, న్యాయవంతుడుగా మనల్ని చేస్తూ వచ్చాడు. ధనవంతులుగా, ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా మనల్ని చేస్తూ వచ్చాడు మన ప్రభు. క్రీస్తు యేసు ప్రభువారిలో ఆశీర్వాదం. కాబట్టి నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అంటున్నాడు. కాబట్టి మనల్ని నీతిమంతులుగా చేసి ఆశీర్వదిస్తున్నాడు. చూడండి, రాయబడిన మాట కీర్తనల గ్రంథము 52వ కీర్తన 8వ వచనం. 52 8వ వచనం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. చాలు. ఈ మాట దావీదు చెప్తున్నాడు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుడు దావీదును కోరుకోక మునుపు, దావీదు రక్షించబడక మునుపు, దావీదు దేవుని బిడ్డగా చేయబడక మునుపు, దేవుని చేత అభిషేకించబడక మునుపు ఎందుకు పనికిరాని వాడుగా ఆయన ఉన్నాడు, విలువలేని వాడుగా ఉన్నాడు, ఎవరి చేత లెక్కలేని వాడుగా ఉన్నాడు, వెలివేయబడిన వాడుగా ఉన్నాడు. అయితే దేవుడు తన కొత్త తైలముతో ఆయన్ని అభిషేకించిన తరువాత ఆయన్ని రాజుగా తన బిడ్డగా అభిషేకించిన తర్వాత, దేవుడు తన్ను రక్షించుకున్న తర్వాత దేవుడు ఆలయంలో ఎలాగున్నాడు దావీదు? నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. ఒలీవల ఆకులు మంచివి, ఒలీవ కాయలు కూడా పండ్లు కూడా మంచివి. ఒలీవల ఆకు మంచిది, ఒలీవ పండ్లు మంచివి. కాబట్టి ఒలీవ చెట్టు, పచ్చని ఒలీవ చెట్టు వలె నేనున్నాను. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుతున్నాను. పచ్చదనము, చక్కటి ఆరోగ్యం ఉంటే పచ్చదనం అవుతుంది. చక్కటి బలం ఉంటే చెట్టుకు పచ్చదనం వస్తుంది. చక్కగా ఏ వ్యాధి లేకపోతే పచ్చదనం అవుతుంది. అంటే నేను పచ్చని ఒలీవ చెట్టు వలె దేవుని మందిరంలో ఉన్నానంటే ఏంటి? ఆరోగ్యంతో ఉన్నాను, ఆయుష్తో ఉన్నాను, ఐశ్వర్యంతో ఉన్నాను, బలముతో ఉన్నాను, దీర్ఘాయుస్తో ఉన్నాను, ఐశ్వర్యంతో ఉన్నాను, అన్ని విషయంలో దేవుని చేత నేను ఆశీర్వదించబడినాను అని చెప్తున్నాడు దావీదు. దేవుడు నన్ను ఆశీర్వదించాడు అని చెప్తున్నాడు. కాబట్టి దావీదు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, దేవుని కృపయందు నిత్యము నమ్మిక ఉంచి ఉన్నాను అంటున్నాడు. కాబట్టి దావీదు రక్షించబడిన తర్వాత దేవుని బిడ్డగా, దేవుని ప్రవక్తగా, ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించబడిన తర్వాత దావీదుని దేవుడు పచ్చని ఒలీవల మొక్క వలె, చెట్టు వలె చేస్తూ వచ్చాడు. నిత్యము ఆశీర్వాదకారకుడుగా దేవుడు ఆయన్ని చెప్తున్నాడు. చూడండి, దావీదే సాక్ష్యం ఇస్తున్నాడు. కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనము. నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు, నీ సన్నిధిన సంతోషముతో అతన్ని ఉల్లాసింపచేయుచున్నావు. మూడు వరాలు, మూడంతల ఆశీర్వాదము దేవుడు దావీదుకు ఇస్తూ వచ్చాడు. దేవుడు రాజు దావీదుని రక్షించుకున్న తర్వాత, తన బిడ్డగా, తన ప్రవక్తగా చేసుకున్న తర్వాత రెండంతల ఆశీర్వాద, మూడంతల ఆశీర్వాదం దావీదుకు దేవుడు ఇస్తూ వచ్చాడు. మొట్టమొదటిది నిత్యము ఆ దావీదును ఆశీర్వాదకారకుడుగా ఉంచుతూ వచ్చాడు. నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉంచుతూ వచ్చాడు.
తర్వాత ఆయన సన్నిధికి చేర్చుకున్నాడు. తర్వాత సంతోషముతో ఆయన హృదయాన్ని నింపుతున్నాడు. ఉల్లాసముతో తన ఆత్మను నింపుతూ వచ్చాడు. కాబట్టి దావీదుకు దేవుడు నాలుగంతల ఆశీర్వాదం ఇస్తూ వచ్చాడు. మొట్టమొదట నిత్యము ఆశీర్వాదకారకుడుగా చేసుకున్నాడు. ఒకప్పుడు ఎక్కడో గొర్రెలు కాసుకుంటూ అడవిలో తిరుగుతున్న వాడిని నిత్యము ఆశీర్వాదకారకుడుగా చేశాడు. రెండు, దేవుని సన్నిధిలో నివసించేవాడుగా చేశాడు. నిత్యము ఆయన హృదయాన్ని సంతోషంతో నింపుతూ వచ్చాడు. నిత్యము ఆయన హృదయాన్ని ఉల్లాసంతో నింపుతూ వచ్చాడు. సంతోషం ఎప్పుడు కలుగుతుంది? సకలమైన మేలులు కలిగి ఉంటే సంతోషం కలుగుతుంది. ఒకటి ఉండి ఒకటి లేకపోతే దాన్ని బట్టి సంతోషం, దాన్ని బట్టి దుఃఖం కలుగుతుంది. కాబట్టి దావీదుకి అన్ని సంతోషం, అన్ని మేలులు చేస్తూ వచ్చాడు. ఎందులో కూడా ఆయన నష్టం కలగల. కాబట్టి నన్ను నిత్యము ఆశీర్వాదకారకుడు ఉంచి ఉన్నావు, నీ సన్నిధిలో నన్ను ఉంచి ఉన్నావు, నా హృదయాన్ని సంతోషంతో నింపావు, నా హృదయాన్ని ఉల్లాసంతో నింపావు అంటున్నాడు. కాబట్టి మనల్ని దేవుడు చెప్పిన మాట ఏది కూడా నిరర్థకము కాదు. కాబట్టి నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. మనల్ని నీతిమంతులుగా చేసి ఆశీర్వదించటానికే దేవుడు తన సొంత కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపిస్తూ వచ్చాడు. చూడండి, ఒక మాట చదువుకుందాము. కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 15వ వచనం, 16:15. స్టెఫను ఇంటి వారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారనియు, వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమను తాము అప్పగించుకొని ఉన్నారనియు మీకు తెలియను. చాలు. స్టెఫను ఇంటి వారి గురించి అపోస్తులైన పౌలు గారు చెప్తున్నాడు. స్టెఫను చనిపోవటానికి కారణం అపోస్తులైన పౌలే. ఆయన పౌలుగా మార్చక మునుపు దేవుడు ఆయనకి రక్షణ ఇవ్వనప్పుడు అపోస్తులైన పౌలు చేయబట్టే ఈ స్టెఫను చనిపోతూ వచ్చాడు. అయితే దేవుడు ఈ సౌలుని పౌలుగా మార్చిన తర్వాత అకయాకెళ్ళి సువార్త చెప్తూ వచ్చాడు ప్రజలందరికీ. యేసు ప్రభువారే నిజమైన దేవుడు, ఆయన పాపులను పరిశుద్ధపరిచి, పాపులను నీతిమంతులుగా చేసి, పాపులను పరిశుద్ధులుగా చేసి వారిని ఆశీర్వదించడానికి లోకానికి వచ్చాడు అని సువార్త ప్రకటించినప్పుడు స్టెఫను ఇంటి వారు నిజంగా ఈయన దేవుడు మార్చాడు, ఈయన బ్రతుకు మారుతూ వచ్చింది, ఈయన పాప జీవితం పోతూ వచ్చింది, ఈయన చెడు జీవితం పోతూ వచ్చిందని అకయాలో ఆయన్ని చేర్చుకొని అకయాలో అనేకులు రక్షించబడటానికి స్టెఫను ఇంటి వారు కారకులు అవుతూ వచ్చారు. మనమైతే ఎవరైనా చిన్న నష్టం చేస్తే వాళ్ళ ముఖం చూసి బాధపడతాం. స్టెఫను ఇంటి వారు తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు పౌల్ని చేర్చుకుంటూ వచ్చారు. మా తమ్ముడు చనిపోవటానికి, మా అన్న చనిపోవటానికి నీవే కారణమని ఆయన్నేం వెలివేయలే. ఒక మనిషి ఎప్పుడు మారుతాడో మనకు తెలియదు. కాబట్టి అకయా సంఘములో స్టెఫను ఇంటి వారు ప్రథమ ఫలమై ఉన్నారు. పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్ము తాము అప్పగించుకుంటూ వచ్చారు. కాబట్టి నీవు నేను కూడా స్టెఫను ఇంటి వారి వలె దీవించబడాలి. స్టెఫను ఇంటి వారిని <clears throat> దేవుడు స్టెఫను తల్లిదండ్రులను దీవించాడు, స్టెఫను అన్నదమ్ములను దీవించాడు, స్టెఫను యొక్క అక్కచెల్లెలను దీవించాడు, స్టెఫను యొక్క వంశస్థులందరినీ దేవుడు ఆశీర్వదిస్తూ దీవిస్తూ వచ్చాడు. కాబట్టి నీతిమంతుల నివాస స్థలముని ఆయన ఆశీర్వదించే దేవుడు. మొదటిగా మనల్ని నీతిమంతులుగా చేశాడో, రెండోదిగా మనల్ని ఆశీర్వదిస్తూ వచ్చాడు. కాబట్టి అకయాలో స్టెఫను ఇంటి వారు ఎంతగానో ఆశీర్వదించబడుతూ వచ్చారు. కాబట్టి ఎందుకు? వారు పరిశుద్ధులు, నీతిమంతులు. యేసు ప్రభు రక్తములో వారి జన్మకర్మ పాపములు కడుక్కొని ప్రభువును పరిశుద్ధంగా ఆరాధిస్తూ వచ్చారు. ప్రభువును పరిశుద్ధంగా ప్రార్థన చేస్తూ వచ్చారు. కాబట్టి నీవు నేను కూడా ఈ రాత్రికాల వేళ మనము మనల్ని దేవుడు పరిశుద్ధులుగా చేసింది ఎందుకంటే పరిశుద్ధపరిచి మనల్ని ఆశీర్వదించాలి. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన అదే. స్టెఫను ఇంటి వారి వలె మనం కూడా దేవుని చేత దీవించబడాలి. చూడండి, కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనము. అతడు నీటి కాలువల యోరున నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు రక్తములో ఎవరైతే తన జన్మ కర్మ పాపములు కడుక్కొని యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధిస్తున్నారో, యేసుక్రీస్తు ప్రభువారిని ప్రార్థిస్తున్నారో, యేసుక్రీస్తు ప్రభువారి వాక్యం చదువుకుంటున్నారో, యేసుక్రీస్తు ప్రభువారి వాక్య ప్రకారంగా జీవిస్తున్నారో, యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమిస్తున్నారో వాడు అంటుంది దేవుని వాక్యం, అతడు చేయనిదంతయు సఫలమగును. మనం ఏ పని చేసినా అందులో దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి అతను చేయనిదంతయు సఫలమగును.
ఆకు వాడక చూడండి, అతడు నీటి కాలువల యోరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును అంటున్నాడు. కాబట్టి అతడు నీటి కాలువల యోరున నాటబడిన చెట్టు వలె ఉంటాడు. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతను చేయునదంతయు సఫలమగుతుంది. కాబట్టి ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో కడుక్కున్నారో వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటే అతడు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉండును, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమవుతుంది. కాబట్టి మనం చేసేది, ఉద్యోగం చేస్తే దీవిస్తాడు, బిజినెస్ చేస్తే దీవిస్తాడు, పొలం పంట పనులు చేస్తే దీవిస్తాడు, మనం చేతి పనులు చేస్తే దీవిస్తాడు. మనం ఏ పని చేసినా అందులో సఫలమవుతాం, మనం ఆశీర్వదించబడతాం. ఎప్పుడో యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో కడుక్కొని దేవుణ్ణి ఆరాధించినప్పుడు, దేవుణ్ణి ప్రార్థించినప్పుడు, దేవుని వాక్యం చదువుకున్నప్పుడు, దేవుని వాక్య ప్రకారంగా జీవించినప్పుడు, దేవుణ్ణి ప్రేమించినప్పుడు, దేవుడు మార్గంలో నడుస్తున్నప్పుడు ఇటువంటి అదృష్టం, దీవెన దేవుడు మనకిస్తున్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, <clears throat> ఏమంటున్నాడంటే, అతడు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉంటాడు, ఆకు వాడిపోదు, తన కాలమందు ఫలాలు ఇస్తాడు, అతడు చేయునదంతా సఫలమవుతుంది. కాబట్టి రాత్రికాల వేళ దేవుడు నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన దీవిస్తాడు. మనం పాపులుగా ఉన్నాం ఒకప్పుడు, <clears throat> జన్మకర్మ పాపులుగా ఉన్నాం. తన సొంత కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించి మనందరి పాపదోషముల కొరకై ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి ఆ రక్తంలో మనల్ని కడిగి రక్షిస్తూ వచ్చాడు. మనల్ని నాడు నీతిమంతులుగా చేస్తూ వచ్చాడు. ఎందుకో నీతిమంతుల నివాస స్థలమును ఆశీర్వదించాలని, మనల్ని, మన బిడ్డల్ని, వారి బిడ్డల్ని, వారి బిడ్డల్ని దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇంత మంచి దేవుడు, మన అక్కరతలన్నీ తీర్చే దేవుడు. కాబట్టి ప్రభు సహాయం కొరకు అన్ని విషయంలో మనల్ని దేవుడు ఆశీర్వదించినట్లు, దీవించినట్లు, మనకు మేలులు చేయనట్లు, మన అక్కరతలో <clears throat> మన కోరికలన్నీ తీర్చున్నట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసు క్రీస్తు ప్రభు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మాట తప్పని గొప్ప దేవ, నీకు స్తోత్రాలు. నీతిమంతుల నివాస స్థలముని ఆశీర్వదిస్తానన్నావు తండ్రి. ఈనాడు నీ ప్రజలు ఎవరెవరు వాక్యం వింటున్నారో వారందరినీ నిండారులుగా దీవించండి. మొట్టమొదటి ప్రభు ఆరోగ్యంలో దీవించండి, ఆయుష్లో దీవించండి, బలము శక్తిలో దీవించండి.
ఐశ్వర్యంలో దీవించండి, పరిశుద్ధతలో దీవించండి. వారి ఉద్యోగాలు, వ్యాపారాలు, పొలం పనులు, చేతి పనులు, బిడ్డల చదువులు నిండారులుగా దీవించండి. నా తండ్రి ప్రభా, ఎవరైతే కోర్టు కేసులు ఉన్నారో వారిని గెలిపించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని స్వస్థపరచండి. నాయన ఇంక ఇల్లులు కట్టుకోవాలని భార్యాభర్తల కేసులోనూ, నా తండ్రి కోర్టు కేసులో ఉన్నవారిని నాయన జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో అప్పుల బాధలతో బాధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి అక్రతలన్నీ తీర్చండి, వారి కష్టాలన్నీ తొలగించండి. ఆనాడు దావీదు ప్రార్థించినట్లుగా ప్రార్థిస్తున్నాం. ప్రభువు యెహోవా ఇశ్రాయేల్ని వారి బాధలన్నింటిలో నుంచి వారిని విమోచించు అని ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి అక్రతలన్నీ తీర్చండి నాయన. ఫైనాన్స్గా అన్ని విషయంలో సహాయం చేయండి. ఈ లోకంలో అప్పుల బాధలతో బాధపడుతున్న బిడ్డల్ని, ఇలాగా కష్టాలు ఉంటున్న బిడ్డలను అన్నిటి కష్టాల నుంచి విడిపింప చేయండి నాయన. అన్ని విషయంలో బిడ్డలను ఆశీర్వదించి దీవించండి. అంతకంతకు నీ బిడ్డలను ఆశీర్వదించమని నీకే మహిమ, ఘనత, స్తుతి, ప్రభావాలు చెల్లిస్తూ ప్రభు అయిన యేసయ్య నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, మన నిత్యము నడుపుతున్న పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము మనకును సర్వలోకులను సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండును గాక. ఆమెన్. దేవుని బిడ్డలారా, ప్రైజ్ లార్డ్.